తమ్ముడా వీరయ్య, నువ్వు ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? మందకు నేను మేలుకుంటారా? మంట మంటలు నేనే ఉన్నాను. దొడ్డికి నేను మేలుకుంటారా? దొడ్డి నేనే ఉన్నాను. ఆదిశక్తిని అమ్మవారు గడి మేలుకుంటారా? గడి మాంకాళినే. గడి మేలుకుంటారా? గడి మాంకాళినే. మంద మేలుకుంటారా? మంద మాంకాళినే. ఆదిశక్తిని నేనే ఉన్నాను. అమ్మవారు నేనే ఉన్నాను. ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? గంపత కన్ను నాదే ఉన్నారు. గంపత కన్ను నాదే ఉన్నారు. మంద మీద నేనే ఉంటారా? ఏడే ముళ్ళంతా సందేహం లేకుంటా తోలేడు మంద మీద ఒక్క ఏడు ముళ్ళంతా సందు లేకుండా నేనే కావాలంటారా వీరయ్యా? నాకన్నా తండ్రి నీ మేనమామారా? నడువుటలేదురా నేను ఎరగలేదురా. నడువుటలేదురా నేను ఎరగలేదు. ఆనాడు ఒక్క ఆదిశక్తి అమ్మవారు ఉంటున్నారు ఉంటే మా దేవతలు. ఆదిశక్తిని నేనే ఉన్నాను. అమ్మవారు లోకమాతలు లోకమాతలు నేనే ఉన్నాను. మరి ఒక్క నా కింద నీ మేనమామ ఎంత, వాళ్ళ బతికెంత, వాళ్ళెక్కెంత వారి ఎడమ ఎండి కన్ను కుళ్ళ బంగారు కన్ను ఒక మాంకాల దేవత అంటే నీ మామ తండ్రి తమ్ముడా వీరయ్య, నీ మామ తండ్రి నాకంటే తమ్ముడా, తమ్ముడా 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 వీరయ్య,
తమ్ముడా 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 వీరయ్య,
చేసుకోరా తమ్ముడా వీరయ్య,
తమ్ముడా వీరయ్య,
మంద మీద కావలే ఉంటారు,
మన మీద కవలే ఉంటారు,
మంద మీద కావలే ఉంటారు.
మన మీద కవలే ఉంటారు.
అరే తమ్ముడా వీరయ్య, ఓంకాలు మాంకాలి ఆశక్తి అమ్మ, రుద్రకాలు భద్రకాలు ఆశక్తి అమ్మవారులు.
ఆయ్ ఆ
మంద మేలుకుంటే ఒక్క మంద మాంకాలి, దొడ్డి మేలుకుంటే దొడ్డి మాంకాలి, గడి మేలుకుంటే గడి మైసూరు, నాటుడి కట్ట మేలుకుంటే కట్ట మైసూరు నేనే ఉన్నా.
ఆయ్
ఇవాళ పుట్టలేదు ఆదిశక్తి అమ్మవారు పుట్టినా పుట్టలేను. గంపంత కన్ను నాది, ఏడు ముళ్ళంత సందు లేకుండా మంద మీద మొత్తం నేనే కావాలి కూర్చుంటా. లగ్గంలో నువ్వు ఉంటే నీ మా సంగతి నేను చూస్తా. నువ్వు చేసుకోరా తమ్ముడా తమ్ముడా వీరయ్యో.
అక్క మా గాలి దేవత, సవలేటి గొర్రె మంద స్వామి గొర్రె మంద మీద నువ్వే కావాలంటాను అంటున్నావు.
ఆయ్.
ఇక నువ్వు సవలేటి గొర్రె మంద మీద స్వామి గొర్రె మీద మీద నువ్వే కావాలన్నాక నాకేం భయం అక్క.
ఆ.
సరే పర్వాలేదు అక్క, నువ్వు చెప్పినట్టుగా లగ్గాలు వేసుకుంటా కానీ లగ్గానికి తయారు ఏమంటున్నాడు రారాజు వీరయ్యో.
ఆ.
ఆనాడు ఒక ఆఖరికి ఒప్పుకున్నాడు దేవుడు వీరయ్య.
ఆ.
అక్క మాంకాలి సవలేట మందలే కావాలంటే దేవుడు లగ్గానికి ఒప్పుకున్నాడు.
ఆ.
ఒకవేళ కనుక మరి ఒక్క అక్క మంద ఇంకా ఆగమైపోతుంది, సౌర్యమ సాగుడుతుంది అని
ఏ.
దేవుడు ఒక ఈ మాట చెప్పారు. మాంకాలి నేనే ఉంటా, ఒక గంపంత కన్ను పెట్టుకుని ఏడవల సందులో ఒకటి మొత్తం కావాలంటున్నది.
ఆ.
తమ్ముడికి మాట ఇచ్చి నేను ఇచ్చినప్పుడే మర్చిపోయింది మాంకాలి దేవత.
ఆ.
ఆడికి ఒక్క దొరకొండ పట్టము తమ్ముడి పెళ్లికి ఒక టైం దగ్గరికి వచ్చిందా అని సల్ల కవ్వాల కంటే దొరకొండ రాజు దగ్గర పోయింది మాంకాల దేవత. ఆ మాంకాల దేవత అక్కడ ఓడి గారు ఇక్కడ దగ్గర ఒక ఈ నాగలకొండ పట్టం లోపల మరి ఒక సవరటి మంద మీద ఒక బోయిలు ఉన్నారు. మరి పోళ్ళనేమో భీమరాతి పట్టి బీరప్ప కామరాజు కూర్చున్నారు. మాంకాల దేవత సల్ల కవ్వాలకు దొరకొండ రాజుల పట్టణం పోయింది. ఒక పెళ్లి వరుస పెళ్లి దగ్గరికి ఒక సల్ల కవ్వాలు తెస్తారు. మరి దేవుడు బీరయ్య పోళ్ళ కూర్చొని ఉండగా నాగులకొండ పట్టణం లోపల ఆడు నరభూపతి మహారాజు ఏమి చేస్తాడు? ఆ నరభూపతి మహారాజు కనుక ఏమి చేసిందంటే వాడు ఒక కుటుంబంలో దేవుడు కనుక ఫోన్లో కూర్చుంటాడు. మంగళవారి ఒక మాంకాలు ఒక మంగళవారి పట్టుకొని ఫోన్లో కూర్చుంటది.
ఆ.
ఇదే టైం లోపల ఒక మంద లోపల దొంగలు దొంగలున్నారని ఆ నాగులకొండ పట్ట లోపల చదువురు సిద్ధప్ప కొడుకు ఏడుగురు దొంగలాట. ఏడుగురు ఒక్క మాయ దొంగలు వినిపించి, ఒరే దొంగలారా మీరు కోరి కురుమాని మంద కొల్లపోయింది, ఆ కురుమాని మంద ఒక్క కోత పోయమని ఎప్పుడు చెప్పిండు. అప్పుడు కనుక ఒక ఏకయ్య చదువు సిద్ధప్ప కొడుకులు వాళ్ళు ఏడగురు రా బలిజ దొంగలు, ఏడగురు రా బలిజ దొంగలు, బలిజ దొంగలు వద్ద వెళ్ళారు, బలిజ దొంగలు వద్ద ఉన్నారు. ఏలకుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా ఏలకుమారాజా ఏడగురు నా దొంగలు కల్లారు వాళ్ళు లోపాల చదువు సిద్ధప్ప కొడుకులు ఏడుగురు మాయ దొంగలు తన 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 ఎప్పుడు పోతున్నారు. అయ్యా వాళ్ళు ఏంటి తువ్వ లోపాల తువ్వ లోపాల ఎవరు ఉన్నారు?
ఎవరు ఉన్నారు?
గుంటెడు వాళ్ళే ఉన్నారు.
గుడివాడు రా గుడివాడు రా
గుడివాడురా గుడివాడురా
గుడివాడు రా గుడివాడు రా
దొంగల కన్నారా ఆట వస్తున్నారా
దొంగల వంట వస్తున్నారు.
అందరాల దొంగరాలు బల్య దొంగరాలు మీరు ఎక్కడ పోతున్నారు? నేను గుడ్డోడు ఉన్నా, వీడు గూడోడు ఉన్నాడు, మీరు ఎక్కడ పోతున్నారా? వారి దొంగరాల బల్యరాల.
ఆ గుడ్డడు కూనాడు అడ్డా వస్తాడా? ఆ గుడ్డడు కూనాడు అడ్డా వస్తాడా? ఆ బలిజ దొంగలారా,
వారి ఎవర్రా మీరు ఎవర్రా?
నేను ఒక గుడ్డివాడిని, వీడొక గుడివాడు, మీరు ఎక్కడ పోతున్నారు ఏడుగురు బలిజ దొంగలయ్యా?
ఆ ఒక మేము కనుక కోరి కురుమానం అంత కొల్లపోయింది.
ఆ
ఆ కురుమానం అంతా ఒక కథ చేస్తామని పోతున్నాము. నువ్వు నువ్వురా?
అయితే కోరు కురుమోను మంద కొల్ల పోయింది. ఆ యొక్క కోరు కురుమోను మంద కథం చేస్తామని మీరు పోతున్నారు. అయ్యల్ల మరి మాత్రం అనగానేమి కురుమల దేవుడు బీరయ్య దేవుడు అంటే సత్యవంతుడు అని మేము బాబు సత్యవంతుడు అని మేము విన్నాము. ఇయ్యల్ల బీరయ్య పేరు చెప్పి నా కళ్ళ మీదకి వెళ్ళి రాసినట్టు ఉంటే నాకు పోయిన రెండు కళ్ళు వస్తాయి, వీని నడు మీదకి వెళ్ళి రాసినట్టు ఉంటే వీని గుడి సాబ్ అవుతుంది. మేము ఇద్దరం కూడా మీతో పాటు వచ్చి మేము కూడా సగం మందం కలుస్తాం.
అయితే మీరిద్దరు కూడా మాతో రత్తంటుర్రా?
ఆ
ఆ దొంగలు ఏమన్నారంటే, అయ్యా నేను గుడ్డు అంటే నేను గూనేవాడిని, మాకు నడువు చక్కగా ఉండి కళ్ళు మంచిగా ఉంటే మరి నేను కూడా వచ్చి ఒక నీతో పాటు ఒక దొంగతనం చేస్తుండ్రు అన్నదాట. సరే పర్వాలేదు అనుకోని అప్పుడు ఒక ఏడు చదువు సిద్ధప్ప కొడుకులు పని దొంగలు దేవుడి పేరు చెప్పిండ్రు గురుడు. గుడ్డోని కళ్ళ మీద గూనో నడి మీదకే రాసిండ్రు ఊరమా. ఆ గూనో నడి మీదకే ఒక గుడ్డోని కళ్ళ మీదకే రాసే వరకల్లా మరి ఒక వారికి గుడ్డోని నడువు సాపైంది, ఒక గూనివాని ఒక గుడి గుడివాని నడువు సాపైంది. గుడ్డివాని ఒక రెండు కళ్ళు కనబడుతున్నాయి. వాడు గుడ్డడు గూనోడు తొమ్మిది మందిరా, గుడ్డడు గూనోడు తొమ్మిది మందిరా, తొమ్మిది మందిరా దొంగల మహారాజా, వాళ్ళు దొంగల మహారాజా వస్తా ఉన్నారు. సావల తీరా గొర్రె మందారా, స్వామి గొర్రెరా మందా ఉన్నారా, మందతో వాళ్ళు వాళ్ళే వట్టిరా. గుడ్డడు గూనోడు తొమ్మిది మందిరా, వాళ్ళు వచ్చేటి తొమ్మ లోపల, వాళ్ళు వచ్చేటి తొమ్మ లోపల పన్నెండు దూర పాత నాగన్న, పన్నెండు దూర పాత నాగన్న.
గుదకు వెయ్యల్లురా, గుదకు వెయ్యల్లురా. పన్నెండు చిత్తులు బాగా ఇప్పుకొని పన్నెండు చిత్తులు ప్రతాపి నాగన్న తొమ్మిది మంది దొంగలు కట్టం తిరుగుతున్నాడు ఆట. అయ్యలాల దొంగలాల మీరెక్కడ పోతున్నారు అని అనగానేమి పన్నెండు చిత్తుల ప్రతాపి నాగన్న అడ్డం ఎప్పుడు తిరుగుతున్నాడు?
కోరి కురుమాని మంద కొల్లబోయింది. నేను ఒక కోరి కురుమాని మంద కొల్లబోయింది కాబట్టి మంద ఒక ఏనాడు ఒక ఆటమూట కట్టుకొని చంపి తరలిచ్చి కాదు తరలిస్తాం, సంపకాలు చంపుతారు పోతున్నారు. నువ్వు వరకు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నాగన్నావు.
పెద్ద మనిషి నాగన్న నేను ఉన్నా, నేను కూడా మంచిగా ఉన్నట్టు ఉంటే తోకను కడుతున్నా తొంభై లక్షల గొర్రె మంద, ఎన్న కడుతున్నా ఎనభై లక్షల గొర్రె మంద, పడిగలు కడుతున్నా పన్నెండు లక్షల గొర్రె మంద. నేను నేను కూడా మీతో పాటు వచ్చి ఆ కోరు కురుమోను మనం తరిస్తానయ్యా.
అయితే నీతో సగం మంది నువ్వు ఒక్కరి మీద తరలిస్తానంటున్నావు.
అవును.
నువ్వు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి కోడనాగన్నా అయితే ఆ పని చేస్తావు.
ఆ
సరే పర్వాలేదు అనుకోని ఒక యొక్క పరిచయ దొంగలు గుడ్డోరు కూడా తొమ్మిది మందితోని దేవుడి పేరు చెప్పిండ్రు దొంగలు. ఆ నాగన్న మీద పిడికెల బండారు కొట్టిండ్రు దొంగలు. అప్పుడు పన్నెండేళ్ళ ఒక కోడ నాగన్న అయిండు. ఆనాడు ఒక పన్నెండేళ్ల కోడ నాగన్న అయినటువంటి ఒక నాగన్నతో కలుపుకొని వాళ్ళు పాముతోటి రా పది మంది రా, పాముతోటి రా పది మంది రా.
పది మంది రా దొంగలు మహారాజా, దొంగలు కూడా రే బయలు ఎల్లిరి, దొంగలు కూడా రే బయలు ఎల్లిరి. ఇక్కడికి రా దగ్గర అయితే ఇక్కడి దగ్గర నాయన పావుతోటి పది మంది దొంగలు అయినా కానీ సవలేడు గొర్రె మంద, సామి గొర్రె మంద, దేవదేవుని మంద, దేవుని గొర్రె మంద, ఆడుకున్న సౌలల్ల పైన మంద ఎప్పుడు ఉన్నదో మంద. ఆ మంద బెడికి బలియా దొంగలు, బలియా దొంగలు రావత్తరు ఉన్నారా, బలియా దొంగలు రావత్తరు ఉన్నారా? పావుతోటి పది మంది దొంగలు సవలేటి మంద కాడికి వచ్చే వరకల్లా మంద కాడి ఏడు తరపల్లి జాయిరాలు ఉన్నాయట. తరపల్లి జాయిరాలు దొంగల కళ్ళ చూసి కుయ్య కుయ్య కుక్కలు మరియు వరకల్లా ఏడు శిలరాలు పట్టిరు ఏడుగురు బలియ దొంగలైనా. ఆ ఏడు శిలరాలు బట్టి కుక్కలను కొడుతున్నారు రా తండ్రి. అదే మంద కాడ ఏడుగురు బోయలు ఉన్నారు. ఆడు ఏడుగురు బోయలను దొరకబట్టిర్రు కానీ ఆడు బలియ దొంగలయ్యా. దండా రెక్కాలు ఇడిసి కట్టిరి, దండా రెక్కాలు రా ఇడిసి కట్టిరి, ముష్టిలు కూడా రాగట్టే పట్టిరి. ఏడుగురు బల్య దొంగలను దొరకబట్టి దండరెక్కలు ఇడిసి కట్టేసి ముష్కిలు కట్టేస్తున్నారాట. కోరు కురుమారు మంద కొల్ల పోవాలి, సాగులేని మంద సాగుట్టి వెళ్ళాలి కానీ ఆడు దొంగలయ్యా. గొర్రె మందాలు ఊదరు కాబట్టేరా, గొర్రె మందాలు ఊదరు కాబట్టేరా. నాలుగలు కడిగిరి బండారు బొట్టు పెట్టిరి, ఏమో నాలుగలు కడిగిరి బండారు బొట్టు పెట్టిరి. చెడు చెడు చెత్తలు చెత్తలు ఇవ్వబట్టేరా, చెడ చెడ చెత్తలు ఏ చెత్తలు ఇవ్వబట్టేరా. చెత్త ఇచ్చిన మందరు కనుక కలకల కలకల గొంతులు కొత్త మారి మధ్య దొంగలు గొర్రె మందారు ఊదరు కాబట్టి కలకల గొంతులు గొంతులు కొత్తున్నారు, అయ్యో కలకల గొంతులు గొంతులు కొత్తున్నారు. కోస గొర్రె రాలేసి బాట పట్టరా, అయ్యో కోస గొర్రె రాలేసి బాట పట్టరా. కోస కొద్ది గొర్రె మంద లేచి బాట పడుతున్నారు బీరయ్య గొర్రె మంద. సావులేని మందర సాగుట్టిస్తున్నారే కోరు కుర్మారు వంద కొల్ల పోవాలి, సగం మంది నరించుకొని పోయే వారి మందరు కొట్టుకొని కానీ వాళ్ళు చూసేవా తొమ్మిది మంది దొంగలు పాముతోని పది మంది దొంగలు
ఏ
నగరకొండ పట్టణం మందరు నరించుకొని పోతుంటే
ఏ
ఈ ఏడుగురు బోయులు కదే మరి మాత్రం అనే దండరెక్కలు ఇడిసి కట్టేసి ముష్కిలు ఎప్పుడు కట్టేసిర్రు.
ఆ
ఆనాడు ఏడుగురు బోయిలైనా కానీ రేవేళ భీమరాతి ఒడ్డు మీదకి భీమరాతి ఒడ్డు మీద నా తమ్ముడు వీర ఎల్లా గంపోలు కాడు ఉన్నాడు అని ఈ ఏడుగురు బోయిలు బోడి పోతూ గుద్దుకుంటూ వస్తున్నారు ఏడుగురు బోయిలు.
ఆ ఆ ఆ
అయ్యో రాయా దేవుడా,
రామయ్య నా దేవుడాయ, రామయ్య నా దేవుడాయ, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, లక మీద వననాయ్, లక మీద దమునాయ్, లక మీద దమునాయ్, పూల వెళ్ళే దగ్గరే, పూల వెళ్ళు దగ్గరే, వాసింగానికి దేవుడాయ్, ఏరియా గుంటవే, రామయ్య నా దేవుడాయ్, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, అతడు
దేవుడా, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, లగ్గ మీద మరణ, ఈ లగ్గ మీద తమున, లగ్గ మీద తమున, పొల్ల పెళ్ళేదు కనే, పొల్ల పెళ్ళేదు కనే, వాసంగానికి దేవుడా, తేరు ఎలా ఉంటనే, రాయ్యా దేవుడా, దేవుడా వేరయ్యా, అయ్యో దేవుడా వేరయ్యా, అయ్యో వద్ద అయ్యో నవల కొండ పట్టము, అయ్యో పట్టము రాకెరణే, అని మేనమామల బిడ్డ, ఒరి మదన కామారాతే, ఒరి మదన కామారాతే, ఒరి మగమల్ల శివపోజ, ఒరి బోయిన కామారాతే, ఒరి కడపల్ల శివపోజ,
నరకొండ పట్టము పట్టము రాజరణే మేనమామల వేట మొదల కామారాతే మొదల కామారాతే మొదల పూజ మొదల కామారాతే మొదల పూజ కాత కామారాతే
కామారాతి
వద్ద.
అతడు బానంగా నువ్వు ఎలా వచ్చువా, నువ్వు ఎలా వచ్చువా, అతడు బానంగా ఇయ్యలా ఏ పొద్దున లగ్గం పెట్టుకున్నా సావులేనే మందలాయ్, సావులేనే మందలాయ్, సావుటే గలము కాలం వచ్చే దేవుడా, అరవలేనే మందలా అరముట్టే గలము కాలం వచ్చే దేవుడా, కాలం వచ్చే దేవుడా, లగ్గం మీద మనునా, లగ్గం మీద దుమ్మునా, బంధంగానగ దేవుడా, తెలియాలా
అయ్యో నువ్వు ఎలా, అయ్యో నువ్వు ఎలా, అయ్యో వద్ద, అయ్యో అయ్యల్లా ఏ పొద్దునే నువ్వు లగ్గం పెట్టుకోని, అయ్యో సావులేనే మందల, సావులేనే మందల, అయ్యో సావు పట్టే కాలము, అయ్యో కాలం వచ్చే దేవుడా, అయ్యో అరములేనే మందల, అయ్యో అరం పుట్టే కాలము, అయ్యో కాలం వచ్చే దేవుడా, అయ్యో కాలం వచ్చే దేవుడా, నీ లగ్గ మీద మన, అయ్యో లగ్గ మీద తమున, అయ్యో బాసింగానికి దేవుడా, అయ్యో తేరు యారా ఉంటని, అయ్యో పూల పిల్ల పుట్టని.
పూల పిల్లల దగ్గరే.
ఓ
వారిపోయినా
ఓ
ఆ
ఏమైందిరా వారిపోయినా పోగనా ఈ బాసింగానికి తేలుగుట్టా నీ పోల పిల్లి దుంక అని ఎందుకు కూడా ఏడుచుకుంటున్నారు?
ఆ
ఏమైందిరా అన్నా పోగన్నా?
అయ్యయ్యో దేవుడా దేవుడా వీరయ్యా, మరి ఇయ్యల్ల పొద్దు రణంగా అత్యంతవరంగా లగ్గం పెట్టుకున్నాము.
హే ఆ
మరి ఈనాడు లగ్గం పెట్టుకున్న సమయంలో మరి నరబాబు మహారాజు ఈనాడు తెలిసి సక్కు శాతపు కొడుకులు ఏనాడు తగిన పంచీలు కోరితే ఆ ఏనాడు ఏడుకొచ్చి గజ్జుగోరం తీసుకొని ఆ ఏనాడు కొట్టుగోరం తీసుకొని ఏనాడు కరకర కరకర గొంతులు కోసి ఆనాడు మానవంత నెల్లూరు బొమ్మలలో నేను ఏనాడు కనుక తల్లి బలి గొర్రె లేపిందా?
ఆ ఆ ఆ గడుగలు ఆ లేపింది.
ఆ గొర్రెను కూడా కోసిర్రు, ఆ గొర్రెను కూడా కథం పెట్టిర్రు.
కోసిరా సాగలేని మందర.
మా ఏడుగురు ఏనాడు బోయిలను ఏనాడు కనుక ఆ దారికాయలు కట్టేసి మమ్మల్ని మారు మారు దెబ్బలు కొట్టి ఆ ఏనాడు ఏడు గొడ్డు గొర్రెను ఎత్తుకొని పోయిర్రు. సావు లేని వందల సావు పుట్టరే పుట్టింది, అరం లేని వందల అరం పుట్టింది.
అయితే మంద మీద అక్క మాంకాల దేవత కావాలంటారు అన్నది. అక్క మాంకాల దేవత కావాలి లేదా మంద మీద?
లేదు లేదు.
అల్లలల్లలల్లా వీరయ్యో, ఏడుగురు కోయిలా ముస్కిలు ఇసేస్తున్నాడు వీరయ్యా. అరే ఎంత మోసమైపోయే ఎల్లార్జిన మందు లోపల సావులేని మందలా సావు ఉంటే కాలం వచ్చారనుకున్నాడు వీరయ్య. నేను అప్పుడేమో నేను మేనవారి పిల్ల వరద కామరాజు నేను లగ్గం చేసుకొని చేసుకోను అని నేను అనంగా అద్దు అద్దు అనంగా నా అక్క మాంకాలి దేవత, ఓరి తమ్ముడా వీరయ్యా, నేనున్నాక తమ్ముడా నీకెందుకు భయం తమ్ముడా, ఆవు పాదమంట గోపాదమంట సంతానం లేకుండా నేను మంద మీద కావలుంటానన్నది అక్క మాకాలి దేవత. ఇలా సావు లేని మందర రా కొడుకో
ఏ
అనుకున్నాడు వీరయ్యా.
మైకో ఆ
మంటలు మండిండు వీరయ్యో,
ఏ
లోపల లేపుతున్నాడు వీరయ్యా.
ఆ
ఇలా నెల్లూరు భూములల్లా నన్ను లేపిన గొర్రె మంద సావులేని మందలా సావు వచ్చినాక మరి మాత్రం సావులేని మందల సావుంటే కాలం వచ్చినా అని మందవర్ణమైనాక నేనుండి ఎందుకు అనుకున్నాడు భగవంతుడు వీరయ్య. లగ్గం పోలకెళ్ళేస్తుంటే ఆనాడు భగవంతుడు వీరయ్య నేను నేను నెల్లూరు భూములల్లా నన్ను లేపిన గొర్రె మంద మరణం అయిపోయినాక నేను లగ్గం మరి మాత్రం లగ్గం చేసుకొని ఎందుకు కొరకు నేను భూమి మీద బ్రతికి ఉండాలి అని భగవంతుడు రారాజు వీరయ్య లగ్గం పోలకెళ్ళేస్తుంటే ఆ బీరప్ప కామరాజు లగ్గానికి దేవాల దేవతలు వచ్చిరాట.
ఆయ్ ఆ
ఆరు గంటలు మూడు గంటలు మూడు గంటల దేవాల దేవతలు రాగా ఆ యొక్క పచ్చని పందిట్ల మీద ఉన్నారాట.
వెలివేల మరి ఆ
అయ్యా దేవుడా వీరయ్య, ఇప్పుడు మాత్రం నేను లగ్గం పోలకెళ్ళి దాటి వెళ్ళిపోతే
ఏ
ఇప్పుడు తప్పితే మళ్ళా లగ్గాలు మళ్ళా పన్నెండేళ్ళ దాకా లగ్గాలు లేవు అయ్యా వీరయ్య.
ఆ
ఇప్పుడు తప్పితే లగ్గాలు మళ్ళా పన్నెండేళ్ళ ఏళ్ళ దాకా నీ పేరు మీద బలం లేదు అయ్యా వీరయ్య. ఇప్పుడే లగ్గం చేసుకోమని వరకల్లా అయ్యా దేవుడులాల నెల్లూరు భూముల నన్ను లేపిన గొర్రె మంద గొర్రె మంద మరణమైపోయినాక నేనుండి ఎందుకు అనుకున్నాడు వీరయ్య.
ఆ ఏ
అయినా పర్వాలేదు, ఇలా తప్పితే మళ్ళా పన్నెండేళ్ళ దాకా లగ్గాలు లేవంటున్నారు కాబట్టి పొల లోపల కామరాజు ఉన్నది, నా చేతి లోపల కటారు ఉన్నది.
ఆ ఆ ఆ
ఈ కటారుకున్న బాలా కామరాజుకి ఆ యొక్క బాసింగం కట్టి, కటారుకున్న కామరాజుకి కంకణం కట్టి, కత్తుకున్న కామరాజుకి లగ్గం చేయమన్నాడు అయ్యల్ల వీరయ్యా.
ఆ ఆ ఆ
చేతుల్లో మనవల కటారు వేసిండు వీరయ్యో.
ఏ
ఆనాడు లగ్గం పోల్ లోపల వాతిండు వీరయ్యా.
ఆ
లగ్గం పోల్ లోపల వాతిండు, కత్తికున్ను కామరాజుకి లగ్గం చేయమని దేవాల దేవతలకు చెప్పిండు వీరయ్యా.
ఏ
ఎక్కడ భయ దొంగలాని సాయివారి దేవుడే దేవుడే వీరయ్య, సాయివారి దేవుడే సత్యవతి,
హాయ్. దేవుడే దేవుడే హాయ్. దేవుడే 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 వారి హాయ్.
సాయివారి దేవుడే
దేవుడే దేవుడే
మాయకోరి దేవుడే ఉన్నాడా?
మాయలోరే దేవుడే ఉన్నాడు.
అయ్యో మానసోమాదేవుడే ఉన్నాడా?
హాయ్. మానవగా దేవుడే ఉన్నాడు.
అయ్యో దత్తి మీద దత్తిన దేవుడు,
కథ మీద దేవుడు, కథ మీద దేవుడు.
దత్తి మీద దత్తిన దేవుడు, సాగల్లానే పిండా ఉన్నాడా?
పగల్లారే బెండా ఉన్నది, పగల్లారే బెండా ఉన్నది.
సాగల్లానే పిండా ఉన్నాడా? అయ్యో ఆరు మఠాలు మనమే పట్టేరా,
ఆరో మంటలు మండావటేరి, ఏడే గోపాలే బావటేరి, ఏడే గోపాలే బావటేరి,
బాబులే బాబట్టేరా, బాబులే బాబట్టేరా, ఉలవల గటారు చేతులు ఆవట్టేరా, ఉలవల గటారు చేతులు ఆవట్టేరా.
ఏ బలబల కాటలు బావటేరి.
ఎక్కడ వాయరా బరియాదొంగలు,
ఎక్కడ
ఎక్కడ వాయరా బరియాదొంగలు,
ఎక్కడ వైరా మర్యాద కాదు.
సావులేని మందల సావుంటే కారామా, సావులేని మందల సావుంటే కారాము, సావులేని మందల సావుంటే తార కొడుకులార బరియా బరియ దొంగలారా అని కూడా బీరయ్యా.
కవులేని మందలా సాగుంటే కాలం, కవులేని మందలా సాగుంటే కాలం. ఏ
ఆరు మంటాలు దేవుడు ఏమంటేరా,
ఆరో మండలే దేవుడే వండేరు,
పెడగొప్పలు దేవుడే లేపేరా.
దేవుడే దేవుడే లేవేరే.
ఆరు మంటలు వండుకుంటా పెడగొప్పలు లేపుకుంటా పాలపుల సౌరలకు బయట దంగలకు వచ్చే వరకల్లా
హాయ్.
తొమ్మిది మంది దొంగలు ఒక మందికేమో నాగన్న మందని ఒత్తుకొని నాగలకొండ తరించుకొని పోతున్నారు ఆట.
ఏ
నాగలకొండ పట్టము తరించుకొని పోవాలి కానాడు బాబు వీరయ్యా.
హాయ్.
దొంగలైతే కల్లా చూసేరా,
దొంగలైతే దొరకావటేరా,
దొంగలైతే కల్లా చూసేరా.
దొంగలైతే దొరకావటేరా.
దొంగలారా ఎంత మోసం ఎత్తిరా, నెల్లూరు భూములలో నలుగురు కోర మంద, ఆరుదారు మంద, అరవై కోరి మంద,
ఏ
సావులేని మందల సాగుంటారా కొడుకు.
ఏ
ఇయ్యల మిమ్మల్ని బతకనీయనాని గానా చూసావు భగవంతుడు రాజు వీరయ్యా.
ఆ
ఏడుగురు బలియా దొంగలైతేరా,
ఏడుగురు మైలా దొంగలైతేరే,
ఏడుగురు బలియా దొంగలైతేరా, దొంగలైతేరా దొరకావటేరా, దొంగలైతేరా దొరకనవటేరా.
ఏడుగురు మైలా దొంగలైతేరే, దొంగలైతరా దొరకావటేరా, దొంగలైతరా దొరకావటేరా.
కారాగారా గొంతులు కొట్టాడు,
కారా కారా గొంతులు వస్తారు,
కరకారా గొంతులే కొట్టాడు.
కారా కారా గొంతులే వస్తారు.
ఏడుగురు పంచ దొంగలు దొరకబట్టిడు, కరకర కరకర గొంతులు కొట్టాడు వీరయ్యా.
ఏ
గుడ్డను కూడా దొరకావటేరా, గుడ్డను కూడా దొరకావటేరా.
కూడా దొరకావటేరా, హోటల్ కూడా దొరకావటేరా.
ఒరే గుడ్డోడ నీకు కళ్ళు పోతే నా పేరు చెప్తే నీకు రెండు కళ్ళు వచ్చినాయిరా వారి.
ఆ
ఒరే గూడోడా నీకు నడుము చక్కగా లేకపోతే నా పేరు చెప్తే నీ నడుముకే రాసినందుకు నీ నడుము చక్కగా వారి.
ఆ
ఇలా అన్నం పెట్టాడు సున్నం పెడతారా కొడుకు.
ఏ
ఇలా గుడ్డోడిని కూడా దొరకావటేరా,
గొడ్డలు కూడా దొరకావటేరా. హాయ్.
దొరకావటేరా.
గొడ్డలు కూడా దొరకావటేరా.
కారకారా గొంతులే కొట్టాడు,
కారా కారా గొంతులే కొట్టారు, కారా కారా గొంతులే కొట్టారు.
కరకారా గొంతులే కొట్టాడు. గుడ్డోడు గూడడు దొరకబట్టిడు, కరకర కరకర గొంతులు కొత్తున్నాడు వీరయ్యా.
ఆ
ఒక అందుకేమో పన్నెండు ప్రతాపి నాగన్న కనబడుతున్నాడు. ఒసే నాగన్న, తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నువ్వు నాడు, నా పేరు చెప్తే నువ్వు పన్నెండేళ్ల కూడా నాగన్న వైన నాగన్న. ఇయ్యాల నా లగ్గం గారికి అత్తే నీకు సల్ల పోయక పోదురా, పెరుగు పోయక పోదురా నాగన్న. నాగన్ననైతే దొరకావటేరా, నాగన్ననైతే దొరకావటే, ఆ రెండు తలుపులు ఈరనేవటేరా, ఆ రెండు తలుపులు ఈరనేవటేరా.
రెండో దెబ్బలు రావటాను.
అన్నటి తిరుతుల ప్రతాపి నాగన్న దొరక వట్టిన రెండు తలుపులు ఈరుతున్నారు వీరయ్య. ఒక మందుకేమో నడుముకు నాగమందు చుట్టిండు, మరి ఒక మందుకేమో రారాజు మల్లయ్యకు పాకశెల్ల పంపిండాట. దేవుడే సత్యవాది లింగావా, దేవుడే సత్యవాది లింగావా, మాయకోరి దేవుడే వీరయ్య, నీలగుండంలో దేవుడే వీరయ్య, నీల జలక మారావటేనా, పాలగుండంలో దేవుడే వీరయ్య, పాల జలక మారావటేనా, అయ్యల్ల వీరయ్య ఒకడు అంశవంతుడు వీరయ్య ఓ రామా. ఆరు మంటలు మండుకుంటా పెడ బొమ్మలు లేపుకుంటా ఏడుగురు బల్య దొంగల ప్రాణం తీసిండు. గుడ్డోని గూడోని దొరకబట్టి గుడ్డోని గూడోని ప్రాణం తీసిండు వీరయ్య. పన్నెండు చేతుల ప్రతాపి నాగని దొరకబట్టి రెండు తలపల ఈ భగవంతుడు వీరయ్య. ఒక బంధుకేమో నలుగురు నాగబంధు చుట్టిండు, మరొక బంధుకేమో రారాజు మళ్ళీ పాక చెల్ల పంపిండు ఆట. ఎప్పుడు ఆనాడు చూసిన ఏడుగురు పది దొంగల తలకాయలకి ఏదైనా దివరార్తి పెట్టి మాని ఆ యొక్క తలకాయలు మొత్తుకుంటుంటే భగవంతుడు వీరయ్య కళ్ళ చూస్తున్నాడు. ఓరే బల్య దొంగలారా, సావులేని మందలా సావు పుట్టించిరు, అంటు లేని మందలా అంటు తలిగించిర్రా. నెల్లూరు భూములల్లా నన్ను లేపిన గొర్రె మంద అడుగాడి మంద అరవ కోరి మందరు మంద ఆగం ఎత్తిర కొడుక బంజి దొంగలారా. ఇవాళ మీరు మాత్రమే సావులేని మందల సావు పుట్టించిరు కాబట్టి నాలుగు కాళ్ళు కడిగి బండారు కొట్టు పెట్టి చర్చలు చర్చలు ఇచ్చినాక నా గొర్రె మందరు కోసిరు కాబట్టి ఆ గొర్రె మందరు కోసినట్టుగా మీ తలకాయలు కోసి కాబట్టి రానున్న కల్లా నా కలియుగంలో పడ్డ కొడుకులారా, ఇన్నూట ఇద్దరు ఉల్లి కంకడ పొల్లు, ఇన్నూట ఇద్దరు పత్తి కంకడ పొల్లు, నన్నూట నాదాయి కుల బాధలు పుట్టేది ఉన్నది. నన్నూట నాదాయి కుల బాధలు పుట్టినాడు నా పేరు మీద గుళ్ళు కట్టబట్ట గోపురాలు కట్టవంతం ఉన్నది. నా గుళ్ళ ముందర రా కొడుకు, మీరు తగుర్రాళ్ళ ఇలవాలన్నాడు వీరయ్యా. నా గుళ్ళ ముందట గోపురాల ముందట తగుర్రాల మీరు నిలవాలి. నా పండుగ అయినాడు ఎన్ని కోసినా గాని మీకే ఆరం గాని నాకు ఆరం కాదన్నాడట వీరయ్య. ఇప్పటికైనా అప్పటికైనా మనం వీరప్ప దేవుని మీద గొర్రె కోసినాడు ఆ యొక్క దేవునికి అడ్డం బట్ట కట్టి కోస్త మాట. ఎన్ని కోసినా గాని తగురాళ్ళకే ముడతాయి గాని భగవంతుడు రాదు వీరయ్యకు ముట్టబోవు. భగవంతుడు వీరయ్య నీలగుండం లోపల నీల జలక వాడిండు, పాలగుండం లోపల పాల జలక వాడిండు వీరయ్య.
భగవంతుడు రారాజు వీరయ్య ఆనాడు చూసామా ఇప్పుడు ఈ వేళ కనుక నేను అటువంటి రాజు కనుక భీమరాజు ఒడ్డు మీకు నేను బయలుపోతానా అని ఆగో పచ్చని పందిళ్ళకు లగ్గం పోలు కాడికి ఏరవస్తున్నాడు ఎల్ల వీరయ్యో. లగ్గపోడు కాడికి వచ్చే వరకల్లా కత్తుకుళ్ళు కామరాజుకి లగ్గం వేసిరాట గానాడు దేవాన దేవతలు. ఆనాడు చూసినా భగవంతుడు వీరయ్య పచ్చని పందిళ్ళకి వచ్చే వరకల్లా కత్తుకుళ్ళు కామరాజుకి లగ్గం అయిపోయింది. ఎంత మోసం అయిపోయే, ఎంత పుట్టెడు కట్టబాడి నేను మాత్రం ఆయన మేన వారి పిల్ల మరదలు కామరాజు తీసుకొని వస్తే కామరాజుకి నాకు లగ్గం కాకబాయే, కత్తికి కామరాజుకి లగ్గమైంది అనుకున్నాడు వీరయ్య. అక్కడ ఇక్కడ చూస్తున్నాడు వీరయ్యో. అలనాడు తిరుపతి నేను లగ్గం చేసుకోనే చేసుకోను అన్ననాడు నా అక్క మా గాలి దేవత ఏమన్నది, తమ్ముడా వీరయ్య నేనున్నాగా నీకెందుకురా భయం తమ్ముడా, పద మంద గోపద మంద సందన పోకుండా మంద మీద కావాలంటానన్నది మా గాలి దేవత. ఏడుగుళ్ళంతా సందన పోకుండా మంద మీద కావాలంటానన్నది. మరి నా అక్క మాటలు పట్టుకొని నేను లగ్గానికి ఒప్పుకుంటే సావు లేని మందర సావు ఉంటే కాలం వచ్చింది అనుకున్న వీరయ్య. అక్కడ ఇక్కడ చూసే వరకు ఎక్కడ మా గాలి దేవత కనబడతలేదే. అదే సమయంలో కూడా తొలకొండ పట్టం పై అమ్మవారు మహాకాళ దేవత సల్ల కవ్వాలు పట్టుకొని భీమరాజు ఒడ్డు మీదకి పచ్చని పందిలకి ఏరవస్తున్నది అమ్మవారు మహాకాళి. వచ్చేడి అక్కను కొడుకో దేవుడు కళ్ళ చూసిండు ఓ వీరయ్యా, ఎక్కడ పోతువే అక్క మా గాలి దేవత, సమలేని మంద మీద కావాలంటున్నావు, సావులేని మందల సాగుంటే కాలం వచ్చింది అక్కమ్మ. చేలు రావమ్మ అరే కరే రావమ్మ అరే కరా
ఎక్కడ పడ్డా ఉన్నది, ఎక్కడ పడ్డా ఉన్నది రామానాయకనాయ నువ్వు కాబోదానివే నేను బామానాయ రామానాయకనాయ కావులేనే వందనాయ కావన్నాలే ఉంటేనే కావన్నాలే ఉంటేనాయ రామానాయకనాయ అవగోళావంతనాయ గోపాలవంతనాయ అవవంతనాయ కావాలంటారన్నవే కార్యాలోచించరాయ్ అగ్రవాలోచించరాయ్ దొక్కలన్నారాయ్ దొరనాలు పెట్టరాయ్ ఏ
ఎక్కడ పడ్డా ఉండవే రావమ్మ అరే కరా నువ్వు కాబూదానివే నేను బ్రాహ్మణుడిగా రావమ్మ అరే కరా సావులేని మందరా సావన్నాలే ఉంటనే సావన్నాలే ఉంటనా రావమ్మ అరే కరా నా కావలుంటారన్నవే కార్యాలు నిసదా సకలపాలు వేసదా దొక్కలన్నా తీసదా తోరణాలు కట్టదా నిన్ను ఉంచా వరుడే నిన్ను ఉంచా వరుణా మారే కదా.
నిన్ను రామానాయకనాయ.